నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ రావడానికి చాలా అంటే చాలా ఇష్టపడుతుంటారు. కానీ ఆ స్త్రీ మన జీవితంలోకి రావడం మన అదృష్టమా? లేక మన దురదృష్టమా? లేక మనం ఏవైనా చిక్కుల్లో పడుతున్నామా? మన జీవితం ఏదైనా సరే అంధకారంలోకి వెళ్ళిపోతుందా? లేదంటే ఈ చంద్రగ్రహణం తాలూకా ఎఫెక్ట్ మన మీద ఏవైనా సరే ఈ స్త్రీ ద్వారా మన ఆస్తులు ఏవైనా కోల్పోతున్నామా? మన పరువు మర్యాదలకు ఏవైనా భంగం వాటిల్లుతుందా? ఎవరు ఈ స్త్రీ? మన జీవితంలోకి ఎందుకు వస్తుంది? ఇవన్నీ విషయాలు కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి కిందకు వచ్చేట నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మనకు వృషభ రాశి కిందకు వస్తుంది. మనం మన లైఫ్‌లో మనం చూసుకుంటే మన జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేయడమేనండి. వృషభ రాశి వాళ్ళ యొక్క లైఫ్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కువగా కూడా ఇతరుల కోసం మనం జన్మించామా? అంటే చాలామంది ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఉన్నారు. చాలా లైఫ్ ఎంజాయ్‌మెంట్ గాని, తన కోసం తను ఆలోచించుకోవడం గాని, తన కోసం తను ఎప్పుడు జీవించుకోవడం గాని ఇలా చేస్తూ ఉంటుంటారు. మనది టోటల్ ఆపోజిట్ అనమాట. మన లైఫ్ మనం ఏ రోజు కూడా మన లైఫ్ కోసం మనం ఆలోచించుకోం. ఎవరికైనా సహాయం కావాలంటే గబుక్కన సహాయం చేయడం. ఆ సహాయం చేసిన వాళ్ళు మళ్ళీ మనల్ని తిరిగి తిట్టించుకోవడం మనం. చూడండి ఎలాంటి పరిస్థితి ఉంటుందో మనకెప్పుడు కూడా. మనం సహాయం చేసిన వాళ్ళే మనల్ని తిరిగి తిడుతూ ఉంటుంటారు. మనం ఎవరికైతే దాన ధర్మాలు చేసుకుంటామో, లేదు మన నచ్చిన పని ఏదైనా సరే చేసుకుందామంటే ప్రతి దానికి కూడా రూల్స్ అనేవి అడ్డు రావడం. నా జీవితం నా చేతుల్లో లేదు. నా జీవితం ఎప్పుడూ కూడా ఏదో రకంగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటువంటి ఒక డైలమాలో మనం వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటాం. అలాగే మనం చేస్తున్న పని విషయంలో కూడానండి. అంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో, మనను ఎవరినైతే ఎక్కువగా ప్రేమగా, ఆప్యాయతగా మనం ఆదరిస్తామో, వాళ్ళ ద్వారా కూడా వెన్నుపోటు అనేది ఎక్కువగా మనం ప్రేమ విషయంలో కూడా పడతామండి. మనల్ని నవ్వుతూ నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసుకునేటువంటి మనుషులు మన చుట్టూ ఉంటారండి. మనం ఎప్పుడు దొరుకుతామా? మన లైఫ్‌ని ఎప్పుడు మన లైఫ్‌తో ఆడుకుందామా? ఎందుకంటే మన చుట్టూ నవ్వుతూ మన మాయలో పడిపోతామండి. ఎందుకంటే మనం అందరిని ప్రేమించే మనసండి వృషభ రాశి వాళ్ళు.
మనది ప్రేమించే మనసు, ఆదరించే మనసు, ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే గబుక్కనెళ్లి సహాయం చేసేటువంటి మనసు మనది. అలాంటి సమయంలోనే మనం అందరినీ ఎంతగా ఇష్టపడుతుంటామో అందరూ కూడా మన అవకాశాన్ని వాళ్ళు దుర్వినియోగం, మన మంచితనాన్ని వాళ్ళు చాలా చక్కగా వినియోగించుకొని మనల్ని ఎలా వినియోగించుకోవాలి అనేది వాళ్ళు చాలా ప్లానెడ్‌గా మనల్ని ఏదైనా డబ్బు విషయంలో గానీ, ప్రేమ విషయంలో గానీ, ఏదో ఒక దాంట్లో మనల్ని నెమ్మదిగా ముంచడం అనేది నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా జరుగుతుంటదండి. కానీ మన లైఫ్ స్టైల్ గానీ, భార్యాభర్తల life and husband wife and husband relationship గానీ, పిల్లలతో గానీ, వీళ్ళ జీవితం అనేది చాలా అన్యోన్యంగా, చాలా ప్రేమగా, చాలా ఆప్యాయతగా ఉంటుంటది. కానీ ఇవన్నీ కూడా ఒక కంటగా కనిపెడుతూ ఉంటుంటారు ఒక స్త్రీ. ఆ స్త్రీ మన జీవితంలోకి రావడానికి ఎప్పుడు కూడా తాతాలాడుతూ ఉంటుంటారు. అది మరీ ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తర్వాత మన జీవితంలోని మన జీవితంతో ఆటలాడుకోవడానికా, లేదంటే మన జీవితంలో మనకున్నటువంటి కష్టాల నుంచి మనల్ని బయట పడేయడానికా అనేది కాలమే చెబుతుంది. కానీ మన జాగ్రత్తలో మనం చాలా జాగ్రత్త. ఎందుకంటే మనకి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా బాగున్నప్పుడు, పిల్లలు ప్రేమ, ఆప్యాయతలు చాలా బాగున్నప్పుడు, ఇక్కడ కావాల్సింది డబ్బు కాదు. ఇక్కడ కావాల్సింది ప్రేమ, ఆప్యాయత. మన దగ్గర డబ్బు మనం చాలా మంది దగ్గర చూస్తుంటాం. కానీ అది ఎవ్వరింట్లో కూడా ప్రేమ, ఆప్యాయతలు కనిపించవు. కానీ మనకి ఆ భగవంతుడు పెద్దగా డబ్బు ఇవ్వకపోవచ్చు. కానీ అందమైన భార్య, మనల్ని ఎప్పుడూ కూడా ప్రేమించే మనిషి ఉన్నటువంటి మన పక్కన ఎంతో ధైర్యాన్ని ఇచ్చేటువంటి భార్య మన పక్కన ఉంటుంది. మన పిల్లలు మనం ఎంతగానో మన పంచప్రాణాలైనటువంటి పిల్లలు మన తోడుగా ఉంటారు కాబట్టి, ఎవరు ఎలాంటి వారు మన జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నా, వాళ్ళని రానివ్వకుండా ఉండడానికి 100కి 100% మీరు ప్రయత్నించడం చెయ్యాలి. లేని పక్షంలో అది మంచి అవనివ్వచ్చు, చెడు అవనివ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మనం కోరి కష్టాలనేవి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మన జీవితంలో భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అందమైన జీవితంలోని చాలామంది వస్తుంటారు. వృషభ రాశి వాళ్ళ యొక్క అందం, ప్రేమ, ఆప్యాయతకి మీరు చూస్తూ ఉంటుంటారు. మీరు యవ్వనం నుంచి కూడా మీ జీవితంలోకి రావడానికి చాలామంది స్త్రీలు ప్రయత్నిస్తూ ఉంటుంటారు. కానీ మనకున్నటువంటి బరువు బాధ్యతల వల్ల కొంతమందిని వదులుకుంటాం. మన జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి కొంతమందిని వదులుకుంటాం. మన జీవితంలో ఉన్నటువంటి వర్క్ పని మీద మనం కొంతమందిని వదులుకుంటాం. కానీ ఎప్పటికైనా సరే మన జీవితంలో ఎలాగోకలాగా అడుగు పెట్టాలని ఏదో క్షణాన ఆ స్త్రీ యొక్క ఆతృత అనేది ఎప్పుడు మన మీద ఉంటుంది. ఎప్పుడు మన మీద దృష్టి ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలి. మన కుటుంబాన్ని మనమే రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
వీళ్ళు మనం ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే నేను ఈ ఊర్లో ఉన్నానా, ఈ రాష్ట్రంలో ఉన్నానా, ఎక్కడున్నా, ఏ ప్లేస్‌లో ఉన్నా, వృషభ రాశి వారి జీవితంలోకి స్త్రీ రావడానికి ఎంతైతే తాతపడుతుంటారో వాళ్ళ నుంచి మనం దూరంగా ఉండడానికి కూడా మన ప్రయత్నాలు కూడా అంతే చేస్తుండాలి. మన కేర్‌లెస్ అంటే మన అవతల వాళ్ళని ఎంత కేర్‌లెస్‌గా చూస్తే ఆ అవతల వాళ్ళు అంత దూరంగా జరుగుతారు. మన ప్రేమ ఆప్యాయతలు అవతల మీద చూపించి, అయ్యో పాపం కదా అని మన జీవితంలోకి రప్పించాము అంటే మన జీవితం అంధకారం అవ్వడంతో పాటుగా మన జీవితంలో డబ్బు, సమయం, పేరు, ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా మనం ఎక్కువగా నష్టపోయే అవకాశాలుంటాయి. వ్యాపారాలు నష్టపోయే అవకాశాలుంటాయి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా నష్టపోయే అవకాశాలుంటుంది. ఇవన్నీ కూడానండి చంద్రగ్రహణం తర్వాత ఈ ఎఫెక్ట్ అనేది ఒక స్త్రీ ద్వారానే కాకుండా వ్యాపార రంగం దెబ్బ కొట్టొచ్చు. ఒక స్త్రీ ద్వారా అయినా సరే దెబ్బ కొట్టొచ్చు. ఒక స్నేహితుల వారంగా అయినా సరే మనల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కానీ ఇన్ని మధ్యన మనకి భగవంతుడి సిక్స్త్ సెన్స్ అనేది వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఇస్తాడు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం ప్రతీదీ కూడా కనిపెడుతూ కూడా మన జీవితంలోకి ఎవరు రాకుండా మనం ప్రతి స్టెప్ కూడా ఒక చదరంగంలో మనం ఆడుతున్నట్టుగా మన జీవితంలోని ఒక్కొక్క శత్రువును కూడా తప్పించుకుంటూ మనం విజయ దిశగా వెళ్ళేవు అంటే మన పిల్లల భవిష్యత్తు కాకుండా మన భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు ముందు అక్టోబర్ నెల నుంచి కూడా మనకు ఒక గోల్డెన్ డేస్ అనేవి వృషభ రాశి వాళ్ళకి రాబోతున్నాయి. ఆర్థికంగా బావుంటుంది. పిల్లల ఆరోగ్యపరంగా బావుంటుంది. పిల్లల చదువు పరంగా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం కూడా మనకు అక్టోబర్‌లోనే మొదలవుతుంది కాబట్టి, మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఎప్పుడు కూడానండి ఇలాంటి దుష్ట శక్తులు గాని, దుష్ట మనుషులు గాని, ఎవ్వరు కూడా మన దగ్గరికి గాని, మన కుటుంబం మీద కూడా పడకుండా ఉండాలి అంటే మాత్రం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మనకు కావాలండి. అందుకే ఎప్పుడు కూడా పరమశివుని యొక్క నామాన్ని జపిస్తూ, అతని ఆశీర్వాదం తీసుకుంటూ అవకాశం ఉంటే మీకు ఇంట్లో గణపతి యొక్క దేవుని యొక్క ఆశీర్వాదం కూడా తీసుకుంటూ ఎప్పుడు కూడా మన మనసులోనండి భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలండి. మనం భగవంతుని యొక్క నామాన్ని ఎంత స్మరిస్తే భగవంతుని యొక్క ప్రేమ, ఆప్యాయత మన మీద అంత ఉంటుంది. ఇలాంటి శక్తులు ఎన్ని వచ్చినా సరే మన జీవితం అనేవి ఏమీ కూడా కాకుండా ఒక అద్భుతంగా మన జీవితాన్ని భగవంతుడే ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.